అందరికీ వందనాలు. ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఒక వచనాన్ని క్లుప్తంగా వివరించడానికి ఆశపడుతున్నాను, అందుకే మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, అందరూ కాదు కానీ కొంతమంది ఈ వచనాన్ని కొంచెం అపార్థం చేసుకుంటున్నారు. ఆ అపార్థాన్ని వివరించి ఆ వచనాన్ని క్లుప్తంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలని ఆశపడుతున్నాను. శ్రద్ధ కలిగి ఉండండి. అందరూ కాదు, కొంతమంది. అదేంటంటే, ఒకనొక సందర్భంలో యేసుక్రీస్తు వారి ద్వారా ప్రార్థన చేయించడానికి కొంతమంది చిన్నపిల్లలను తీసుకొస్తారు యేసుక్రీస్తు వారి దగ్గరికి. తీసుకొచ్చినప్పుడు వారి శిష్యులు వారిని తీసుకొచ్చిన వారిని గద్దించి అడ్డగిస్తారు. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నట్టు మాట మత్తయి సువార్త 19వ అధ్యాయం 14 వచనం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 14 వచనం చూసినప్పుడు ఆయన శిష్యులు అంటే శిష్యులు ఆయన అంటూ ఉన్నారు, తీసుకొచ్చిన వారిని గద్దింపగా ఆయన శిష్యులు వారిని గద్దించారు. అప్పుడు యేసు వారు అంటూ ఉన్నారు, చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి, పరలోక రాజ్యము ఈలాంటి వారిదని వారితో చెప్పి. పరలోక రాజ్యము ఈలాంటి వారిది, పరలోక రాజ్యం వీరిది అని చాలామంది మాట్లాడుతున్నారు. అంటే వీరిది అన్న మాటకి ఇలాంటి వారిది అన్న మాటకి చాలా అర్థం తేడా ఉంటుంది. ఏంటంటే వీరిది అంటే వీరికి మాత్రమే అని, ఇలాంటి వారిది అంటే వీరిది ఇలాంటి వారిది అని కూడా వస్తుంది. ఉదాహరణకి ఒక ఇంటర్వ్యూ జరుగుతూ ఉంది. ఇంటర్వ్యూలో చాలామంది వచ్చారు. ఆ యజమాని వచ్చి ఒక అతన్ని లెగవమని ఆయన్ని చూపించి ఇటువంటి వారిని అందరినీ తీసుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు యజమాని అని చెప్పి. అంటే అర్థం ఏంటంటే ఇతనిని ఇతని వంటి వారిని తీసుకోమని అర్థము. ఇక్కడ కూడా ఇలాంటి వారిది అంటే చిన్నపిల్లలది, అంత మాత్రమే కాదు వారి వంటి వారిది అని ఇక్కడ అర్థం. అది గమనించాలి. చాలామంది చిన్నపిల్లలదే పరలోక రాజ్యం అన్నట్లుగా చదువుతున్నారు. తెలిసిన లేఖనమైనా కొంత అపార్థం జరుగుతూ ఉంది. ఇంతవరకు క్లియర్. ఈ వచనాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వారిదే అని చిన్నపిల్లలు చూపించి యేసుక్రీస్తు వారు మాట్లాడారు. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేసినప్పుడు మొట్టమొదటిగా పలికినటువంటి మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. కొండ మీద ప్రసంగానికి మొట్టమొదటిగా ఆయన నోరు తెరిచి మాట్లాడిన మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే అని. అంటే ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉండడం అంటే ఏంటి? ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గర, దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గర గోజాడేవాడంటే ప్రతి విషయంలోనూ కూడా దేవుని మీద ఆధారపడేవారు ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉండడం. అంటే సొంత ఆలోచనలు కాకుండా దేవుని మీద ఆధారపడి ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి ఉన్నవాళ్ళు ఆత్మ విషయమై దీనులైన వారు, పరలోక రాజ్యం వీరి వంటి వారిదని మొదటి మాటగా యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనం లేఖనాల్లో చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ఇక్కడ చూసినప్పుడు ఇలాంటి వారిదే అంటే చిన్నపిల్లలను చూసి ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటూ ఉన్నారు. అంటే చిన్నపిల్ల అంటే స్వభావం కలిగిన వారు.
ఇంకోసారట అంటే మత్తయి సువార్త, సారీ, యోహాను సువార్త 3వ అధ్యాయంలో నికోదేముతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, మనిషి కొత్తగా జన్మిస్తేనే కానీ, అంటే చిన్నపిల్లలాగా కొత్తగా మారితేనే కానీ, జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యం చూడరు అని మాట్లాడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే అర్థం ఏంటంటే ఆత్మ విషయం దీనత్వం అనేది దేవుని ప్రతి విషయం దేవుని మీద ఆధారపడడం, ఆధారపడేవారు ఆత్మ విషయం దీనత్వం కలిగి ఉన్నవారు పరలోక రాజ్యం వారిది అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇక్కడ ఇలాంటి వారిది చిన్నపిల్లలు చూసి అంటే అర్థం ఏంటంటే ఈ స్వభావం, చిన్నపిల్లల స్వభావం ఏంటి? ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తారు. ప్రతి విషయంలో కూడా, తినే విషయం కావచ్చు, ఏ విషయమైనా సరే దేవుని తల్లిదండ్రుల మీద ఆధారపడి ప్రతి విషయంలో తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తారు. సొంత నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తారు. అలాగే దేవుడు అన్నారు, ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆధారపడి జీవించేవారిదే పరలోక రాజ్యం. అంటే చిన్నపిల్లల స్వభావం కలిగినటువంటి స్వభావం ఉన్న వారికి పరలోక రాజ్యం వారిది అని దీని అర్థం. అది గ్రహించాలి. అంటే ప్రతి విషయంలో దేవుని దగ్గర గోజాడాలి. ఉదాహరణ ఏంటంటే ఆదికాండంలో ఆదాము అవ్వలు సాతాను ఎంట్రన్స్ అయ్యే ముందు వరకు కూడా దేవుని పరిపాలన కింద ఉన్నారు. పరలోక రాజ్యం లాంటి ఏదెను వనం, దేవుని రాజ్యం లాంటి ఏదెను వనంలో స్వేచ్ఛగా జీవించారు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి జీవించారు. గమనించాలి. అంటే అలాగా ఆత్మ విషయ దీనతలో ప్రతి విషయంలో దేవుడి దగ్గర గోజాడాలి. అటువంటి వారిది పరలోక రాజ్యం. ఇక్కడ చిన్న పిల్లల లాంటి వారిది అంటే ఆ స్వభావం కలిగినటువంటి వారిది అని గమనించాలి. అంటే ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి జీవిస్తే, దేవుని పరిపాలన కింద జీవిస్తే పరలోక రాజ్యం వారి వంటి వారిదని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఇది అర్థమైందని ఆశిస్తా ఉన్నాను. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. అందరికీ వందనాలు. మీ అందరికీ శుభాలు.